కర్ణ పర్వము. అంతటా సారథి అయిన shalya రాధేయుని మాటలకు స్పందించి రథికుడైన karna తో ఈ విధంగా అన్నాడు. ఓయి రాధేయ, అవివేకంతో నీవు నన్ను అనేక విధాలా దూషించావు, తిట్టావు. యుద్ధంలో వెనుకంజ వేయని ఉత్తమ యజ్వల వంశంలో నేను జన్మించాను. నా పూర్వులందరూ మూర్ధాభిషిక్తులు, రాజులు. స్వభావం చేతనే నేను ధర్మనిష్ట కలిగిన వాడను. ఓయి karna, నా యందు ఎలాంటి దోషము లేదు. సుయోధనుడి మేలు కోరి నేను నీకు హితవు చెప్పవలసి ఉన్నది కాబట్టి సారథిగా ఉన్నవాడు దక్షుడై రథికుని బలాబలాలు, గుర్రాల బలాబలాలు, ఆయుధ జ్ఞానము, మృగ పక్షుల ధ్వని విశేషాలు, యుద్ధం జరుగుతున్న తీరు, అస్త్ర ప్రయోగము, శరాలకు ప్రతిక్రియలు, శుభ అశుభ శకున జ్ఞానము ఇవన్నీ తెలుసుకొని హితవు చెప్పడం నీతి కాబట్టి నీకు చెప్పాను. నా తప్పు లేకపోయినా నా తల పగలవేస్తానన్నావు నన్ను. అయినా చెప్పవలసినది చెప్పక మానను. ఒక దృష్టాంతం చెబుతాను విను. రాధేయ, సముద్ర మధ్యములో ఒక చిన్న దీవి ఉంది. ఆ దీవిలో గల ధర్మవర్తి అనే నరేంద్రుని పురములో ఒక వైశ్యుడు ఉన్నాడు. అతను సజ్జనుడు, మంచివాడు, ధర్మపరుడు, భూతదయ కలిగినవాడు, దానశీలి. అతనికి అనేక మంది పుత్రులు, కుమారులు. ఇలా ఉండగా ఒక కాకి వారింటిలో వాలింది. వైశ్యపుత్రులు ఆ బాయసానికి ఎంగిలి మెతుకులు పెట్టి ప్రీతితో ఇష్టంతో పెంచారు. అది బాగా తిని క్రొవ్వెక్కింది. పక్షులేవి తనకు సాటి రావని గర్వంతో విర్రవీగుతూ యథేచ్ఛగా విహరిస్తూ వచ్చింది.